హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to Vasu Electrotech.
ఆడు వచ్చాడంటే పెద్ద తలనొప్పరా.
ఈరోజు మనం ఎక్స్టెన్షన్ switch box ఏ విధంగా బిగించాలో చూద్దామండి.
వచ్చేసాడు రాడు, వచ్చేసాడు.
ఫస్ట్ వీడియోలో అయితే ఆల్రెడీగా ఒక స్విచ్ ఒక సాకెట్ అనేది బిగించాము. ఇప్పుడు ఏంటంటే రెండు స్విచ్లు రెండు బాక్స్ ఏ విధంగా కనెక్షన్ ఇచ్చుకోవాలి, వైర్ కనెక్షన్ ఎలా ఉంటుంది, అలాగే డబ్బులు ఎంత అవుతుంది, ఇలాంటివన్నీ చెప్తానండి.
సాకెట్లు
చెప్పు.
ఇదిగోండి, లాస్ట్ వీడియోలో అయితే ఈ స్విచ్ సాకెట్ కనెక్షన్ అది ఏ విధంగా చేసుకోవాలనేది ఈ వీడియోలో చెప్పానండి. మీకు కనిపిస్తుంది కదా, ఈ వీడియో మీరు ఓపెన్ చేస్తే చూస్తే కనుక అది మీకు అర్థమవుతుంది.
అలాగే ఇప్పుడు ఏంటంటే
అంటే రెండు స్విచ్లు రెండు సాకెట్లు ఎక్స్టెన్షన్ బోర్డు ఇంట్లో మీరే ఏ విధంగా తయారు చేసుకోవాలనేది ఇప్పుడు చూద్దాం. సింపుల్గా అందరికీ అర్థమయ్యే విధంగా నేనైతే డ్రాయింగ్ వేస్తాను చూడండి. ఎక్స్టెన్షన్ బాక్స్ అనమాట అండి. టూ ప్లస్ టూ అంటే రెండు స్విచ్లు రెండు సాకెట్లు అని అర్థం. ఇది ఒక సాకెట్ అండి, బొమ్మ వేసాను కదా, పక్కనే ఒక స్విచ్ వేసుకుందాం, అలాగే ఇంకో స్విచ్ వేసుకుందాం, ఈ పక్కన ఒక సాకెట్ వేసుకుందాం. ఇప్పుడు రెండు సాకెట్లు అలాగే రెండు స్విచ్లు అయింది కదండి. ఎప్పుడైనా సాకెట్లకి పైన ఎర్త్ వైరు కనెక్టింగ్ ఉంటుందండి. స్విచ్లకి అయితే రెండు రెండు పాయింట్లు ఉంటాయి, ఇన్పుట్ అవుట్పుట్ అనమాట. ఇప్పుడు మన లెఫ్ట్ సైడ్ అయితే న్యూట్రల్ ఉంటుంది సాకెట్కి. ఇప్పుడు మనం ఒక వైర్ తీసుకుందాం అండి, న్యూట్రల్ వైరు. ఇది బ్లాక్ కలర్ అనమాట, one square wire size. Neutral ఈ విధంగా సాకెట్కి లెఫ్ట్ సైడ్ ఇచ్చుకోవాలండి. ఎన్ అని ఉంటుంది, అక్కడ ఇచ్చుకోవాలి. మనం న్యూట్రల్కి ఎప్పుడు బ్లాక్ వాడతామండి, ఫేస్కి ఎప్పుడు రెడ్ వాడతాం, గ్రీన్కి అయితే ఎర్త్ వాడతామండి. నేనైతే ఎర్త్ వైరు డ్రాయింగ్లో చూపించి కానీ బోర్డుకి ఇవ్వట్లేదు, ఎందుకంటే మేము అక్కడ ఛార్జర్లు అయ్యే వాడతాం అన్నారు కస్టమరు. అందువల్ల వీటికి ఎర్త్ వైర్ ఇవ్వట్లేదు, డ్రాయింగ్లో మాత్రం చూపించాను. ఫేస్ వైర్ అయితే ఇలాగ స్విచ్లు ఇచ్చుకోండి, రెండు స్విచ్లకి ఇచ్చుకోవాలండి ఫేస్ వైరు. అలాగే కంట్రోల్ వైర్ స్విచ్ ఆన్ చేస్తే సాకెట్కి వెళ్ళాలి కాబట్టి అదిగోండి ఆ స్విచ్ నుంచి పైనుంచి ఒకటి ఎల్ సైడ్ ఇచ్చుకోవాలండి. ఇది కూడా స్విచ్ని సాకెట్కి ఎల్ సైడ్ ఇచ్చుకోవాలి. ఎల్ అంటే లైన్స్ అంటే అంటే ఫేస్ అనమాట. రైట్ సైడ్ ఇస్తాం ఎల్, ఎన్ అయితే లెఫ్ట్ సైడ్ ఇస్తాం న్యూట్రల్ వైర్ అనమాట. ఇప్పుడు మనం ఈ switch board లేదు నెక్స్ట్ వీడియోలో చూద్దాం, లెంత్ పెరిగిపోద్ది కదా అని చెప్పి అన్ని బోర్డులు ఒకసారి చెప్పట్లేదు, ఒక్కో బోర్డు ఒక్కో వీడియోలో చెప్పేస్తున్నాను మీకు. స్విచ్లు అయితే గ్యాంగ్ బాక్స్ మేము బిగించుకోవాలండి. గ్యాంగ్ బాక్స్ ఎలాగ నాకౌట్ తీయాలి, అది గాడీలా ఉంటుంది కదా, అది ఏ విధంగా తీయాలని చెప్పి లాస్ట్ వీడియోలో చెప్పినా చూడండి, అందుగురించి అది మళ్ళీ నేను చూపించట్లేదు. ఈ విధంగా స్క్రూలు అయితే బిగించుకోండి. కొంచెం ఫార్వర్డ్ చేస్తున్నాను, టైం వేస్ట్ అవ్వకుండా మీకు. స్విచ్లు బిగించడం పెద్ద టెక్నికల్ వర్క్ కాదు కాబట్టి జనరల్గా ఎవరైనా బిగించుకోవచ్చండి. నట్టు బోల్ట్ అయితే మాత్రం ఫుల్ టైట్ చేసుకోవాలండి. వెనకాల కటింగ్ బ్లేడ్ పెట్టుకొని ఫుల్ టైట్ చేయవలసి ఉంటుంది, లేదంటే ఊగుతుంటాయి అన్నమాట. ఈ కదిలితే కనుక మీరు ప్లగ్లు పెట్టి లాగుతున్నప్పుడు మళ్ళీ బయటకు వచ్చే అవకాశం ఉంటుంది. అలాగే ఈ బోర్డు తయారు చేయడానికి డబ్బులు ఎంత అవుతుందని అడుగుతున్నారండి. స్విచ్లు అండి, రెండు స్విచ్లు, ఒక్కో స్విచ్ పదిహేను రూపాయల నుంచి ఇరవై రూపాయల మధ్యలో ఉంటుందండి కంపెనీ బట్టి. అలాగే సాకెట్ అయితే మాత్రం ఇరవై ఐదు రూపాయల నుంచి ముప్పై వరకు ఉందండి, కంపెనీ బట్టి ఉంటుంది రేటు. రెండు రూపాయలు మూడు రూపాయలు అటు ఇటు ఉంటాయి అన్నమాట. ఈ విధంగా రేటు ఉంటుందండి. అలాగే నాలుగు స్విచ్లు బట్టి gang box, four way gang box అంటారు దీన్ని. ఈ ఫోర్ వే గ్యాంగ్ బాక్స్ వచ్చి అరవై రూపాయలు డెబ్బై రూపాయల వరకు క్వాలిటీ బట్టి ఉంటుందండి. ఈ విధంగా డబ్బులు అయితే అవుతాయి. అలాగే వైర్ అయితే వన్ స్క్వేర్ వైరు మీరు యూజ్ చేసుకోవాలి. సిల్క్ వైర్ వాడకూడదండి, వన్ స్క్వేర్ వైర్ వాడుకోవాలి. చూసారు కదా, ఇలాంటి వైర్లు వైరింగ్ ఇంటికి వైరింగ్ చేసే వైర్లు అనమాట. మీటర్ అయితే పదిహేను రూపాయల వరకు ఉందండి ఇప్పుడు కంపెనీ బట్టిని. ఇప్పుడు వైర్ కనెక్షను ఏ విధంగా మనం ఇవ్వాలో చూద్దాం. ఫస్ట్ అయితే వన్ స్క్వేర్ వైర్ తీసుకోవాలండి. స్విచ్కి పైనుంచైనా కింద నుంచైనా ఇవ్వచ్చు. నేనైతే పైన ఇస్తున్నాను. స్విచ్కి అయితే ఒక ఏదైనా ఒక పైన కానీ కింద కానీ బిగించుకోవాలండి. వైర్ని ఇన్సులేషన్ తీసుకుని నీట్గా మడత పెట్టి వైర్ని బిగించుకోవాలి. అలాగే స్విచ్ స్విచ్ నుంచి సాకెట్కి ఈ విధంగా వైర్ ముక్క ఇవ్వాలండి. రైట్ రైట్ సైడ్ ఇవ్వాలంటే మీకు చూడడానికి లెఫ్ట్ సైడ్లో కనబడుతుంది. అదే switch board తిరిగేసాం అనుకోండి, అది రైట్ సైడ్ వస్తుంది అనమాట. అది కన్ఫ్యూజ్ అవ్వద్దు. ఇది పక్క స్విచ్ నుంచి కూడా లెఫ్ట్ సైడ్ సాకెట్ కూడా సేమ్ అదేవిధంగా రైట్ సైడ్ ఇచ్చేయండి. అంటే మీకు ఎల్ అని ఉంటుంది, అక్కడ వైర్ ఇవ్వాలి. రెడ్ కలర్ ఇచ్చుకోవాలి. ఎప్పుడైనా సరే ఫేస్ కానీ కంట్రోల్ కానీ మనమైతే రెడ్ కలర్ వాడతామండి. అలాగే ఎల్లో కూడా వాడుకోవచ్చు. ఏ కలర్ ఉంటే ఆ కలరు. ఎక్కువ గ్రీను బ్లాక్ మాత్రం వాడకూడదు అనమాట. రెడ్ వాడితే మనకి కలర్ కూడా అది తెలుస్తుంది అనమాట, పర్ఫెక్ట్గా మెయింటైన్ చేసినట్టు. కంట్రోల్స్ వైర్ అయితే ఇచ్చానండి ఇప్పుడు నేను. అంటే స్విచ్ ఆన్ చేసి సాకెట్కి పవర్ వెళ్ళాలి కాబట్టి కంట్రోల్ వైర్ స్విచ్ ఇచ్చాను. ఇప్పుడు న్యూట్రల్ వైర్ ఇద్దామండి. న్యూట్రల్ అయితే మీకు సేమ్ అండి, వన్ స్క్వేర్ వైర్ తీసుకోవాలి. అది లెఫ్ట్ సైడ్ వస్తుంది అనమాట. మీకు సాకెట్ పక్కన రాసి ఉంటుందండి, ఎన్ అని రా రాసి ఉంటుంది. ఎన్ అంటే న్యూట్రల్ అని అర్థం అనమాట. ఏదైతే న్యూట్రల్ వైర్ మనం తీసుకున్నామో సేమ్ సాకెట్కి ఇచ్చిన దాని నుంచి ఇంకో వైర్ జాయింట్ చేసి సేమ్ సాకెట్కి ఇచ్చుకోవాలన్నమాట మీరు. అప్పుడు న్యూట్రల్ అనేది మనకి రెండు సాకెట్లకి వెళ్తుంది. ఈ విధంగా ఇచ్చుకోండి. చిన్న ఎక్స్ట్రా వైర్ అయితే వదిలేసాను నేను, చిన్న ముక్క బయటికి ప్లగ్ బిగించుకోవడానికి. మీకు ఎక్కువ లెంత్ కావాలంటే మీకు నచ్చిన ఎంతైతే మీకు లెంత్ అవసరం పడుతుందో అంత లెంత్ మీరైతే వైర్ తీసుకోండి. నేనైతే మీకు చూపించడానికి గురించి అని చెప్పేసి చిన్న వైర్ లెంత్లో వేస్తున్నాను. నెక్స్ట్ అయితే ఫేస్ తీసుకోండి. ఈ విధంగా ఇన్సులేషన్ తీసుకోండి. Face wire red colour one square ఇది కూడా రెండు స్విచ్లకి ఒకటే లీడ్ ఇచ్చేయండి, కంటిన్యూటీ ఇచ్చేయాలన్నమాట. ఈ విధంగా నేను కంటిన్యూగా రెండు స్విచ్లకి కలిపి ఒకటే ఫేస్ వైర్ అయితే ఇచ్చాను. అంతేనండి. ఫేస్ న్యూట్రల్లో వైర్ అయితే చూసారు కదా, ఈ విధంగా కలెక్షన్ ఇచ్చుకోవాలి. ఎర్త్ వైర్ అయితే ఇవ్వట్లేదు చెప్పాను కదా, ఎర్త్ వైర్ అయితే మనకు పని లేదు కాబట్టి, ఎందుకంటే మొబైల్ ఛార్జర్ అయ్యి ఎక్కువ యూజ్ చేస్తూ ఉన్నారు అందు కాబట్టి మాకు మొబైల్ ఛార్జర్కి అయితే టూ పిన్ రెండు పిన్లే ఉంటాయి కాబట్టి ఎర్త్ వైర్ అనేది మీకు అవసరం లేదండి. చూసారు కదండి, వైర్ కనెక్షన్ ఇచ్చిన తర్వాత ఎప్పుడైనా సరే బోర్డులో ముడేసుకోవాలండి. వైర్ని ముడేసుకోకపోతే ఏటవుద్దంటే అది గట్టిగా లాగితే కనుక కనెక్షన్లు ఊడిపోతాయండి. ఊడిపోయంటే మళ్ళీ ఇబ్బంది అవుతుంది, షార్ట్ సర్క్యూట్ అయ్యి ఫైర్ అయ్యే అవకాశం ఉంటుంది. అందుకే ఈ విధంగా ముడేసుకొని పర్ఫెక్ట్గా అందులో సిట్టింగ్ చేసి ఫుల్ టైట్ చేసుకోవాలండి స్క్రూలు. చూసారు కదా, ఈ విధంగా చేసుకోవాలి. మీకు అన్బ్రేకబుల్ కూడా వస్తాయండి, ప్లాస్టిక్ లాగా ఉంటుంది కానీ ఇది ప్లాస్టిక్ కాదు, మంచి క్వాలిటీ అనమాట. నేలకేసి కొట్టినా కానీ మీకు అంత బేగ ఇరిగిపోవండి. చూసారు కదా, వైర్లు అయితే నేను కనెక్షన్ చేసుకోండి. ఇప్పుడు మనం చెక్ చేద్దాం, బల్బ్ పెట్టి వెలుగుతుందో లేదో చూద్దాం. స్విచ్ బోర్డులో పెట్టాను చూసారా, లైట్ అయితే వెలిగింది. బెడ్ లైట్ పెట్టాను, ఇద్దరు కూడా చెక్ చేద్దాం, ఇది కూడా బాగా పనిచేస్తుంది. ఇంతేనండి, రెండు స్విచ్లు రెండు సాకెట్లు కనెక్షన్ ఇచ్చుకోవడం. నెక్స్ట్ వీడియోలో ఏంటంటే మూడు స్విచ్లు మూడు సాకెట్లు ఏ విధంగా కనెక్షన్ ఇచ్చుకోవాలో చూద్దాం.
అన్నీ ఒకే వీడియోలో చేసినా వీడియోలు ఎంత బాగా పెరిగిపోద్ది కదా.
ఇంతేనండి, చూసారు కదండి వీడియో. మరి మీకు ఈ వీడియో యూస్ఫుల్గా ఉంటే కనుక మన వీడియోని లైక్ చేయండి, అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. Thank you very much. Bye bye, take care.